సంతు నువ్వు ఇటు రాలే.
లేదు, ఉండు, ఉండు, ఉండు.
చెప్పండి.
సపోర్ట్. రేపు వచ్చే పదిహేడు తారీఖు నాడు మన అసాధ్యం అనుకున్న తెలంగాణ సుసాధ్యం చేసిన తెలంగాణ మహనీయులు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా మన డివిజన్ అమాల్ సింగ్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఇక్కడ ఎలిఫెంట్ చౌరస్తాలో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఫస్ట్ కార్యక్రమం ఏంటంటే క్యాబ్ డ్రైవర్లకు ఇన్సూరెన్స్ కార్యక్రమం ఐదు లక్షలు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఈ కార్యక్రమం చేసింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏదైతే చేస్తలేదో అందుకు కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున తీసుకోవడం జరిగింది. దాదాపుగా నూట ఇరవై ఐదు నుంచి రెండు వందల మంది దాకా ఇక్కడ వీళ్ళకు ఇన్సూరెన్స్లు మన డివిజన్లో ఉన్న వాళ్ళకు, మల్లాపూర్ కానీ శక్తినగర్ డివిజన్లో కానీ ఈ రెండు డివిజన్లు ఉన్న వాళ్ళకు ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా కేసీఆర్ గారు బర్త్డే సందర్భంగా అక్క మాంకాళి, అదే బీరప్ప గారి ఆశీస్సులు కూడా ఉండి వాళ్ళ ఆశీస్సులతోని ఇంకా ఆయుర ఆరోగ్యాలతోని ఇంకా నుండు నిండు నూరేళ్ళు కేసీఆర్ గారు జీవించాలని పూజలు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రెండు మరి హరితహారం సందర్భంగా రెండు చెట్లు పెట్టడం, అదేవిధంగా కేక్ కట్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు ఆ రోజు పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. దీనికి కేసీఆర్ గారి అభిమానులు, టీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున పది గంటలకు ఇక్కడ ఎలిఫెంట్ చౌరస్తా కాడికి వచ్చి హాజరై మన కేసీఆర్ గారు బర్త్డేను అదే అదే ఘనంగా జరుపుకోవాలని, అందరూ కూడా పాల్గొనాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.